పాల మీగడ కన్నా పాయసాన్నము కన్నా తీయనైనది మన తెలుగు భాష. పంచదారల కన్నా పనస తొనల కన్నా తీయనైనది మన తెలుగు భాష. జుంటి తేనెల కన్నా జున్ను ముక్కల కన్నా తీయనైనది మన తెలుగు భాష. తీయ మామిడి కన్నా తీ పూలన్నిటి కన్నా తీయనైనది మన తెలుగు భాష. తెలుగు భాషలో పుట్టుటే దివ్యవరము. తెలుగు తల్లిని ఎదలో తలుచుకుంటూ పూజభావము తను వెల్ల పులకరింప అంజలింతుము రండి ఓ అమ్మలారా, అంజలింతము రండి ఓ అయ్యలారా, అంజలింతము రండి ఓ ఆంధ్రులారా. ఓకే.